అప్పులైతే చేస్తున్నారు, అందులో నో డౌట్. కాగ్ చెప్తున్నా, ప్రతిపక్షంలో ఉన్న వైసీపీ రేట్ చేస్తున్నా, ఆరు నెలల్లో దాదాపు అరవై మూడు వేల కోట్లకు పైగా అప్పు చేసేశారు. అయితే ఇక్కడ డౌట్ సామాన్యులందరికీ ఒకటే, ఇన్ని వేల కోట్ల రూపాయలు అప్పులు చేసేస్తున్నారు కదా, మరి ఇంకా ఎందుకు ఉద్యోగులకి జీతాలు ఒకటో తారీఖే వేయట్లేదు? ఇంకా ఎందుకు ఉద్యోగులకు సంబంధించి డిఏలు అలాగే వాళ్ళ వాళ్ళకి ఇస్తానన్న పిఆర్సీలు ఇవన్నీ ఎందుకు పెండింగ్లో ఉన్నాయి? ఇంకా ఇప్పటికీ కూడా ఎంత అప్పులు చేస్తున్నా సరే ఎందుకు సూపర్ సిక్స్ హామీలు ఫుల్ఫిల్ చేయలేకపోయారు? ఎందుకు మహిళలకు ఇస్తానన్న నెలకి పద్దెనిమిది వందలు ఇవ్వట్లేదు? బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీలకు యాభై ఏళ్ళకే పింఛను ఇస్తానన్న హామీ ఇంకా ఎందుకు నిలబెట్టుకోలేకపోయారు? ఉద్యోగులకు ఇస్తానన్న మూడు వేల రూపాయల నిరుద్యోగ భృతి ఇంకా ఎందుకు ఇవ్వట్లేదు? ఎంతోమంది కాంట్రాక్టర్లకు పెండింగ్లో ఉన్న బిల్లులు ఇంకా ఎందుకు క్లియర్ చేయట్లేదు? ఎందుకు విద్యార్థులకు ఇంకా ఆ ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు అలాగే ఉంచేశారు? ఎందుకు నెట్వర్క్ ఆసుపత్రులకు ఆ ఆరోగ్యశ్రీకి సంబంధించిన బకాయిలు ఇంకా ఇవ్వలేదు? ఇలా ఒకటి కాదు, రెండు కాదు, చాలానే ఉన్నాయి సందేహాలు. వేల కోట్ల రూపాయల అప్పులు చేస్తున్నారు, ఎఫ్ఆర్బిఎం నిబంధనలు దాటి పరిమితులు దాటి కూడా చేస్తున్నారు అనేది ఒక ఆరోపణ. అది సాధ్యం కాదు ఒక రకంగా, ఓకే, అది రాజకీయాల్లో ఆరోపణలు అనేవి ఇలాంటి సహజం. అది పక్కన పెడితే కాగ్ చెప్పింది అయితే నిజమే కదా, ఆరు నెలల్లో అరవై మూడు వేల కోట్ల రూపాయలు అప్పు చేశారు అనేది. ఒక పక్క అమరావతికి ప్రత్యేకంగా రాజధాని నిధులు కేంద్రం ఇస్తోంది, పోలవరం ప్రాజెక్టుకి ప్రత్యేకంగా కేంద్రం నిధులు ఇస్తోంది. అలాగే ఏ ఏ గ్రాంట్లు, ఇప్పుడు సాస్కీ గ్రాంట్లు మొన్న Pawan కళ్యాణ్ గారు చెప్పింది, ఏ గ్రాంట్కి సంబంధించి ఆ గ్రాంట్ నిధులు వస్తున్నాయి అన్నీ కూడా. సంక్షేమ పథకాలకు సంబంధించి ప్రతి దానికి కొన్ని గ్రాంట్స్ అయితే ఉన్నాయి కేంద్ర ప్రభుత్వం నుంచి. ఇంకా అదనంగా చేస్తున్న అప్పులతో ఎక్కడ మొత్తం ఏమైపోతుంది, అప్పంతా ఎక్కడ దాక్కుంటుంది, ఇదే ఒక చర్చ అయితే వస్తుంది. అంతేకాకుండా ఇంకా ఇంకా లోటు అయితే కనిపిస్తుంది. ఖర్చుకి అక్కడ అంటే ఆదాయానికి వ్యయానికి సంబంధం అయితే ఇంకా లేదు. అందుకనే అప్పులు చేయాల్సిన పరిస్థితి వస్తుంది. ఇలా అప్పులు చేసుకుంటూ పోతే తిరోగమనం దిశగా ఏపీ వెళుతోంది అనేది వైసీపీ చేస్తున్న ఆరోపణ. నిజంగా తిరోగమనం దిశగా ఏపీ వెళ్తుందా లేదా పురోగమనం దిశగా వెళ్తుందా అనేది ఇంకా భవిష్యత్తు తేల్చాలి. రాజకీయాలు ఖచ్చితంగా ఇలాంటి ఆరోపణలు అయితే చేస్తారు. కాకపోతే అప్పు అయితే అక్కడ కనిపిస్తుంది. ఈ అప్పు సంగతి ఏంటి, పెరుగుతున్న ఖర్చుల మాట ఏంటి, ఇంకా సంపద సృష్టి అనే అంశం ఇంకా ఎక్కడ కూర్చుంది? ఇంకా రెండు మూడేళ్ళు పడుతుందా సంపద సృష్టి ప్రారంభం అవడానికి? ఒప్పందాలు కుదుర్చుకొని ఆ కంపెనీలు వచ్చి ఇక్కడ కంపెనీలు ఏర్పాటు చేసి వాళ్ళు కట్టే పన్నులు, వాళ్ళు ఇచ్చే ఉపాధి, తద్వారా వచ్చే సంపద ఇంకా ఎన్నాళ్ళు? ఇదే ఒక చర్చ.